ఇప్పుడే నేను స్త్రీ శక్తి ఇచ్చాను. ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని.
అబ్బబ్బబ్బా, ఏం అదృష్టం పట్టిందబ్బా ఆటో అన్నలకే. ఆటో డ్రైవర్లందరూ కలిసి రాస్తారోకులు, ధర్నాలు, ఆటోలు నిలిపేస్తే గాని మనకి వాహన మిత్ర గుర్తుకు రాలేదు చంద్రబాబు నాయుడు గారికి. అది కూడా 15,000 రూపాయలు దసరాకి ఇస్తాడంట. పోయిన సంవత్సరం 15,000 ఎవరికి ఇస్తాడో ఎవరిస్తారో తెలియదు సార్. పోయిన సంవత్సరం 15,000, ఈ సంవత్సరం 15,000 కలిపి 30,000 వేస్తారా? లేదనంటే పోయిన సంవత్సరం 7,500, ఈ సంవత్సరం 7,500 కలిపి 15,000 వేస్తున్నారా? అది క్లారిటీగా చెప్పండి సార్. ఇక ఆడపడుచు నిధి ఉన్నది. ఆడవాళ్ళందరూ 18 ఏళ్ళు నిండినోళ్ళు రాస్తారోకులు, ధర్నాలు చేయండి ఇమీడియట్ గా, లేకుంటే పథకం లేట్ అవుద్ది మీకు. ఇప్పుడు చూసారా, మహిళలందరూ తిరుపతిలో, ఒంగోలులో బస్సులు ఎక్కి ఉచిత బస్సు కోసం యుద్ధం చేస్తే ఉచిత బస్సు అనౌన్స్ చేశాడు. ఆటో వాళ్ళకి ధర్నా చేస్తే ఇప్పుడు వాహనమిత్ర ఆగస్టులో దసరాలకి ఇస్తానంటున్నాడు. ఇక నిరుద్యోగ భృతి 3,000, నిరుద్యోగులందరూ పైకి రావాలి, రోడ్ల పైకి వచ్చి ధర్నా చేస్తే మీ నిరుద్యోగ భృతి కూడా ఇస్తాడు. ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మీ కోరికలన్నీ నెరవేరాలంటే ఇప్పుడు ఉండేది చంద్రబాబు నాయుడు గారు. రోడ్లెక్కి ధర్నాలు చేస్తే, రాస్తారోకోలు చేస్తే, గందరగోళం చేస్తే ఆయన మనసు వెన్నపూస మాదిరి కరిగిపోతుంది. ధర్నాలకి రాస్తారోకలకి కరిగిపోయేటటువంటి మనసు మన చంద్రబాబు నాయుడు గారిది. పైపెచ్చు పథకాలన్నీ కూడా అదే అమ్మఒడి తల్లికి వందనం, అదే అమ్మఒడి తల్లికి వందనం, మళ్ళీ ఇప్పుడు వాహన మిత్ర. ఇప్పుడు నా తెలియక జగన్ ఉన్నప్పుడు 10,000 రూపాయలు ఇస్తున్నాడు, అప్పుడు ఇది ఉచిత బస్సు లేదు. ఈ ఉచిత బస్సుకు బదులు మహిళలకు 18,750 రూపాయలు ఆర్థికంగా డబ్బు అకౌంట్లో వేస్తున్నాడు. కానీ ఇప్పుడు రూపాయి మహిళలకి ఇయటంలా మీరు బస్సు ఎక్కి దిగండి ఉచితంగా బోండి అని వేస్తున్నాడు. వాళ్ళ హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు ఆడవాళ్ళు, చేతికి డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు మేము బస్సు ఎక్కి దిగితే చాలని చెప్పి. ఇందు మూలంగా ఆటో వాళ్ళకి జరిగిన నష్టం ఏంటంటే, సంవత్సరానికి ఈయన 15,000 ఇస్తానంటున్నాడు, అది కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు. పైపెచ్చు రోజుకి ఒక ఆటో అతనికి కనీసం ఈ ఆడవాళ్లు ఎక్కకపోవడం వల్ల 300 నుంచి 600-700 వరకు లాస్ వచ్చింది వాళ్ళందరూ బస్సులో పోవడం వల్ల. అంటే నెలకి 15,000 నుంచి 9,000 నుంచి 15,000 వరకు నెలకి ఆడవాళ్ల వల్ల 9,000 నుంచి 15,000 వరకు ఒక ఆటో కార్మికుడు నష్టపోయాడు. అంటే సంవత్సరానికి ఎంత నష్టపోయినట్టు? 10,000 లెక్కనేసుకున్నా 1,20,000. కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చేది ఎంత? 15,000 ఇస్తానంటున్నాడు అది కూడా. కాబట్టి నిరుద్యోగులందరూ రోడ్లెక్కండి, మీ నిరుద్యోగ భృతి వస్తుంది, పైపిచ్చి ఉద్యోగాలు కూడా వస్తాయి. ఆడవాళ్ళందరూ 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ రోడ్లు ఎక్కండి, మీకు ఆడపడుచునిది కనీసం 2027 చివరిలో అయినా ఇస్తాడు.
లేదంటే పథకాలు లేట్ అవుతాయి, మీ ఇష్టం. దసరా పండగకి దసరా అంట చేసుకోండి ఆటో అన్నలు, 15,000 వేస్తాడంట, దానికి ఎన్ని కండిషన్లు పెడతారో మళ్ళీ. అంతా జగనన్నను చూసి పరిపాలన చేయడమే, అప్పు తీసుకొని వచ్చి పరిపాలన చేయడం. ఈరోజు జగనన్న చెప్పాడు కదా, 1,92,000 కోట్ల రూపాయల అప్పు. రేపు ఈ వాహన మిత్రకి తెచ్చాడంటే 2 లక్షల కోట్లు ఫుల్ఫిల్ అయిపోద్ది. 15 నెలల్లో 2 లక్షల కోట్లు. జగన్ అన్న అప్పు చేస్తే మాత్రం అప్పులు అప్పారా ఉన్నాడు. ఈయన అప్పు తీసుకొని వస్తుంటే చిడతలు అప్పారా వీణ. ఎనీవే బాగుంది, జనాల్లో కూడా జ్ఞానోదయం వస్తున్నది. అడగకుండా ఎవరు వాహన మిత్ర కోసం ఆ రోజు రోడ్లు ఎక్కలేదండి. ఆయన మానస పుత్రిక, జగనన్న మానస పుత్రిక వాహనమిత్ర, జగనన్న మానస పుత్రిక అమ్మఒడి పథకం, జగనన్న మానస పుత్రిక తోపుడు బండ్లకు ఇచ్చేటటువంటి సహాయం, జగనన్న మానస పుత్రిక ఆడవాళ్ళకి 18,750 రూపాయలు ఇవ్వడం, జగనన్న మానస పుత్రిక నాడు నేడు కార్యక్రమం ద్వారా 30,000 స్కూళ్లు బాగు చేయడం, జగనన్న సంకల్పం ఉద్దానం అనేటటువంటి ఆ కిడ్నీ బాధితులకు కట్టినటువంటి రీసెర్చ్ సెంటర్ కానీ, అక్కడ ఇచ్చినటువంటి వాటర్ కోసం ఖర్చు పెట్టిన 850 కోట్ల రూపాయలు కానీ, జగనన్న మానస పుత్రికలే ఫిషింగ్ హార్బర్లు, పోర్ట్లు ఇవన్నీ కూడా, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా జగనన్న స్టార్ట్ చేసిందే. ఒక్కసారి కులాలకి మతాలకి అతీతంగా మీ వెనక నాయుడుందా, రెడ్డుందా, మీరు బలిజిలా, కాపులా, బ్రాహ్మలా, ఇదన్నీ వదిలేసి ఒక గంట మీ కుటుంబంలో చర్చించుకోండి. అభివృద్ధి జరిగిందా జరగలేదా జగనన్న హయాంలో? కరోనా 2 సంవత్సరాలు ఉన్నా కానీ ఎంత పాకులాడినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన. ఆయన మీద వీళ్ళు నానా రకాలైన హంతకుడని, ఆర్థిక నేరగాడని, ఏదీ నిరూపించలేనటువంటి నిరాధార ఆరోపణలు చేస్తూ ఆయన దించి పక్కన పెట్టి ముగ్గురు కలిసి ఈరోజు పంచుకొని దోచుకుంటున్నారు. ఈ 2 లక్షల కోట్లు ఎటుపోయింది అయితే? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సింది 2 లక్షల కోట్ల మీద కదా. మాట్లాడితే ఇచ్చేస్తారు కదా Chandrababu Naidu power point presentation. కాబట్టి నిదానంగా అయినా తెలుసుకుంటారు టీచర్లు కానీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే టీచర్లు, ఉద్యోగస్తులు, పోలీసు వారు, డాక్టర్లు అందరూ ఒకసారి ఆలోచించుకోండి సార్. పేదవాడు బాగుపడే దానికోసం ఒక అడుగు ముందుకేసింది రాజశేఖర రెడ్డి గారైతే, 4 అడుగులు ముందుకేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తానంటున్నాడు. అదేమంటే ఉచితంగా ఒక 50 ఎకరాలు ఇస్తే సరిపోదమ్మా అని అంటున్నాడు. 50 ఎకరాలు ఇస్తే సరిపోదు, దాంట్లో కాలేజీ కట్టాలి, మాకు తెలుసు. కాలేజీ కట్టాలి కాబట్టే ఒక్కొక్క కాలేజీకి 500 కోట్లు, 560 కోట్లు కేటాయించాడు జగనన్న. నిదానంగా కడతారు ఏదైనా, ఎత్తుకోవడం భూమి భీం బస్ అనగానే రావేది.
ఈరోజు తమరు కడపలో ఉండేటటువంటి కాలేజీకి పోయి చూడండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మీరు చేస్తున్నది ఏంది? ఉచిత పథకాలే కదా. జగనన్న అదే కదా చేసింది. ఈరోజు శ్రీలంక కాదా? దయచేసి ఒక్కసారి పేద ప్రజల కోసం ఆలోచించండి. తరతరాలుగా మగ్గిపోతున్నటువంటి, ఏ రోజు తెచ్చుకుని ఆ రోజు తిని పక్క రోజు పని కోసం రోడ్ల మీద నిలబడేటటువంటి నా పేద ప్రజానికం గురించి ఆలోచించండి. దయచేసి కులాన్ని చూసో మతాన్ని చూసో ఓటేవాకండి. క్రిస్టియనా, హిందువా, ముస్లిమా అని తన్నుకొని చావాకండి. దేవుళ్ళందరూ ఏ రోజు నేల మీదకి వచ్చి కొట్టుకోలే. యేసు ప్రభు, వెంకటేశ్వర స్వామి యుద్ధం చేసుకోవాలా. ముస్లిం దేవుడు అల్లా గాని మహమ్మద్ ప్రవక్త గాని మన దేవుళ్ళతో కొట్లాట ఆళ్ళ. వాళ్ళందరూ చెప్పింది మంచే. ఏ గ్రంథం ఏ గ్రంథానికి మూలమైనా కావచ్చు. బైబుల్ దేని చూసి రాసినా, భగవద్గీత ఎవరు చెప్పినా, ఖురాన్లో భగవద్గీతలోనే ఉన్నదే ఉన్నది అన్నా అంతా నిజమే. ప్రవక్తలందరూ కూడా చివరాఖరికి చెప్పేది దాంట్లో ఉందే దీంట్లో ఉంది, దీంట్లో ఉండే దాంట్లో ఉన్నదని. కాబట్టి నిజంగా మనిషి పుట్టుక పుట్టినందుకు ఏదో గుడ్డిగా నమ్మడం కాదు, నిజ నిజాలు తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇక నుంచి జగనన్న ఈరోజు అన్నాడు కదా, మేము ఎంతో ఎక్కువ చేశాం కానీ చెప్పుకోలేకపోయామని. కాబట్టి ఇంక నుంచి అవన్నీ కూడా ప్రజల్లోకి వస్తాయి. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు గారిని గెలిస్తే, ప్రజల అండదండలతో దేవుడి దయవల్ల జగనన్న గెలిస్తే ఇంకా అద్భుతమైనటువంటి పరిపాలన భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా తిరిగి ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే పరిపాలన చేస్తాడు ఆయన. ఊరికనే కాదు, సముద్ర తీరంలో ఫిషింగ్ హార్బర్లు, పోర్ట్లు కడతానని జగనన్న. అది అభివృద్ధి కాదా? స్కూళ్లు నాడు నేడులో మార్చడం అభివృద్ధి కాదా? ఆడవాళ్ళకి డబ్బులు ఇదిగోండమ్మా అని చేతికివ్వడం అభివృద్ధి కాదా? ఫ్రీగా బస్సు ఎక్కి తిరగమనడం అభివృద్ధి? ఉచిత గ్యాస్ ఏది సంవత్సరానికి 3 అంటే ఇప్పుడు 6 రావాలి. ఎప్పుడు ఇస్తాడు? ఈ సంవత్సరం కూడా అయిపోతున్నది. ఒకటి ఇచ్చినాడు అంతే సిలిండర్. ఎల్లకాలం అబద్ధాలు జరిగిపోవు, ప్రజలు కూడా తెలుసుకునే రోజు వస్తుంది. కాకపోతే కొద్దిగా డబ్బు ఉండేటటువంటి వాళ్ళు పేదవాళ్ల మీద యుద్ధం ప్రకటించున్నారు. ఇది వాస్తవం. డబ్బుండేటటువంటి వాళ్ళు పేదవాళ్ల మీద యుద్ధం ప్రకటించున్నారు. సమ్ గ్రూప్ ఆఫ్ పీపుల్ వాళ్ళందరూ యాంటీ అనమాట. పేద ప్రజలకు డబ్బులు రావడానికి, పేద ప్రజలు బాగుపడడానికి వాళ్ళందరూ యాంటీ. ఏమైపోయినాయి? జగనన్న కాలనీలను మొదలుపెట్టాడు కదా జగనన్న, 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారు కదా. వాటి సాయి తొంగన్నా చూస్తున్నది కుటుంబ ప్రభుత్వం, తొంగి అన్నా చూస్తున్నది కుటుంబ ప్రభుత్వం. భగవంతుడు అనేవాడు ఉంటాడు ఖచ్చితంగా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎవరు మంచో అనేది త్వరలోనే తెలిసేటట్టు చేస్తాడు.